హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. ఇది సాటర్డే రోజు ఈవినింగ్ అండి. సాటర్డే రోజున ఉరుములు మెరుపులతో చాలా పెద్ద వడగళ్ళ వర్షం పడిందండి. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను కదా. సండే మార్నింగ్ కూడా క్లైమేట్ అలాగే ఉంది. మబ్బు పట్టేసి చలిగాలి వేస్తూ చినుకులు పడుతూ చాలా చల్లగా ఉంది. ఈరోజు వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో కర్ణాటక స్టైల్ ragi mudda chicken sambar ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సండే కదండి, అందులోనూ బయట చాలా చల్లగా ఉంది. లేవడం చాలా లేట్ అయిపోయింది. లేచిన వెంటనే ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను, కొంచెం స్పైసీగా, బయట చల్లగా ఉంది కాబట్టి. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత పిల్లలిద్దరికీ తలస్నానం చేయించేసి నేను వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ చికెన్ సాంబార్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కర్ణాటకలో దీన్ని chicken sambar, chicken saaru అంటారండి. ఇది రాగి ముద్దలోకి, రాగి సంకట్లోకి, జొన్న రొట్టెల్లోకి, రాగి రొట్టెల్లోకి బెస్ట్ కాంబినేషన్ అండి. రైస్లోకి, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ చికెన్ సాంబార్ని తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక చిన్న చెక్క, ఒక 2 యాలకులు, ఒక 4 లవంగ మొగ్గలు, అలాగే అల్లం వెల్లుల్లి, కొంచెం జీడిపప్పు కూడా వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 2 టమోటాలు, అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఇందులో నేను పిల్లలు తింటారని ఈ స్పైసెస్ అవన్నీ కూడా కొంచెం తక్కువగానే యాడ్ చేశానండి. మీరు ఎక్కువ కారం ఘాటు తింటే గనక మసాలాలు అంటే చెక్క, లవంగం ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక చిన్న కప్తో ఒక కప్ కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. కర్ణాటక వంటల్లో అన్ని వంటల్లో కూడా కొబ్బరి కంపల్సరీ వేసుకుంటారండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేయకుండా వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం తయారు చేసుకున్న ఈ మసాలాతోనే చికెన్ సాంబార్కి మంచి టేస్టు, ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న మసాలాని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టి 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని చీరికలుగా కట్ చేసి వేసి బాగా ఫ్రై చేసుకోండి. నేను కర్ణాటకలో ఒక 6 years ఉన్నానండి. ఈ కర్ణాటక రెసిపీస్ అన్నీ కూడా చాలా వరకు వచ్చు. కన్నడ కూడా చాలా బాగా మాట్లాడతానండి. కర్ణాటకలో ఉండగా టీచర్గా కూడా నేను వర్క్ చేసేదాన్ని అక్కడ స్కూల్లో. కర్ణాటకలో చాలామంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి, ఇప్పటికీ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. కర్ణాటక క్లైమేట్ అన్నా అక్కడ రెసిపీస్ అన్నా నాకు చాలా ఇష్టం అండి. అక్కడ వాళ్ళందరూ కూడా చాలా హెల్తీగా తింటారు. ఎక్కువగా నేను ఇంట్లో కర్ణాటక రెసిపీస్ని ఎక్కువగా చేస్తూ ఉంటాను. తట్టే ఇడ్లీ, chicken sambar, రాగి ముద్ద, రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు ఇవన్నీ కూడా నేను రెగ్యులర్గా ఇంట్లో చేస్తూ ఉంటాను. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇది హాఫ్ కేజీ కంటే ఎక్కువే ఉంటుంది. 1 కేజీ చికెన్ తీసుకొచ్చారు. అందులో నేను కొంచెం తీసి పిల్లలకి ఫ్రై చేశాను అనమాట. మిగిలినది ఈ విధంగా సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది హాఫ్ కేజీ కంటే ఎక్కువే ఉంటుందండి. చికెన్ వేసిన తర్వాత అందులో చికెన్కి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు కూడా వేసి బాగా కలిపి ఈ విధంగా మూత పెట్టి మగ్గించుకోండి ఒక 5 మినిట్స్. ఈ విధంగా చికెన్ బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. మనం వేసిన ఈ మసాలా అన్నీ కూడా పచ్చిగానే ఉన్నాయి కదండి, మనం వేటిని ఫ్రై చేయలేదు కదా. అందుకని మనం ఈ విధంగా ఆయిల్లో చికెన్లో వేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఒక 3 to 4 minutes కలుపుతూ ఫ్రై చేయండి. ఆ మసాలా పచ్చివాసన అంతా కూడా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాని చికెన్తో పాటు కలిపి ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. మనం ఏదో ఒక స్పెషల్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాము అని మన పక్కింటి వాళ్ళకు కూడా తెలుస్తుంది. అంత మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుందన్నమాట. ఈ విధంగా మసాలాని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మొత్తం కూరకి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ చికెన్కి పట్టడం కోసం నేను కొంచెం ఉప్పు, కారం యాడ్ చేశాను కదండి. ఇప్పుడు మొత్తం చికెన్ సాంబార్కి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి వీటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపి దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఈ చికెన్ని మసాలాతో పాటుగా బాగా మగ్గించుకోవాలి. ఈ చికెన్ సాంబార్ని నేను 2-3 విధాలుగా తయారు చేస్తూ ఉంటానండి. ఎక్కువ పుదీనా, కొత్తిమీర, కొంచెం పాలకూర కూడా వేసి కొంచెం గ్రీన్ కలర్లో వచ్చేలాగా కూడా ప్రిపేర్ చేస్తాను. చికెన్ని మసాలాలో ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే రాగి ముద్దలోకి తింటాం కాబట్టి మనం కొంచెం మనకి సాంబార్ టైప్లో ఉండాలి. ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువైందని నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మీరు సాల్ట్ అవి కూడా సరి చూసుకుని సరిపోకపోతే కనుక యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. చికెనే కాబట్టి చాలా తొందరగానే కుక్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ పిల్లల కోసం బోన్లెస్ చికెన్ అంతా తీసి ఈ విధంగా ఫ్రై చేశానండి. ఈ విధంగా ఫ్రై చేస్తే పిల్లలకి చాలా ఇష్టం. చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు బాయిల్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పౌడర్, పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసి ఈ విధంగా నేను ఫ్రై చేస్తానండి. ఇది రసంలోకి, పప్పుచారులోకి చాలా బాగుంటుంది.
సాహితీ సాత్విక్ ఇద్దరు స్నానం చేసేసి కింద ఆడుకోవడానికి వెళ్ళారండి. సండే కదా, మామూలుగా ఈ టైంకి పార్క్ నిండా పిల్లలు ఉంటారండి. ఇప్పుడు అందరికీ ఫైనల్ ఎగ్జామ్స్, సో అందుకనే ఎవరు బయట కనిపించట్లేదు. ఈ మంత్ 9th 10th వరకు అందరికీ ఎగ్జామ్స్ ఉన్నాయండి. సో తర్వాత ఒక 10-15 డేస్ హాలిడేస్ ఇస్తారు. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ సిలబస్ అయితే స్టార్ట్ చేసేస్తారండి. మళ్ళీ మే సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ సమ్మర్ హాలిడేస్ ఇస్తారు. 1.5 మంత్ సమ్మర్ హాలిడేస్ ఇస్తారండి. జూన్ మంత్ అంతా కూడా హాలిడేస్ ఉంటాయి. జూలై ఫస్ట్ వీక్లో మళ్ళీ ఇక్కడ స్కూల్స్ రీఓపెన్ చేస్తారు. సాహితీ సాత్విక్ ఇద్దరు 3 years నుంచి ఇక్కడే చదువుతున్నారు కదండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుంది. chicken sambar ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మీరు ఈ కుక్కర్ విజిల్ 2 విజిల్స్ మాత్రమే వేయించుకోండి. అంతకంటే ఎక్కువ విజిల్స్ వస్తే కనుక చికెన్ బాగా ఉడికిపోయి ముక్క విడిపోతుందన్నమాట. అందుకని 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. చాలా చాలా రుచిగా ఉండే chicken sambar రెడీ అయిందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రాగి ముద్దలోకి మాత్రమే కాదు, చపాతీల్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, రాగి రొట్టెల్లోకి, జొన్న రొట్టెల్లోకి, ragi sangati, జొన్న సంకటి ఎందులోకైనా సరే బెస్ట్ కాంబినేషన్ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా Sunday specials chicken sambar, chicken fry, అలాగే పిల్లల కోసం రసం కూడా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు రాగి ముద్దను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రాగి ముద్దని తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. మా ఇంట్లో మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ రాగి ముద్దని తయారు చేసుకోవడం కోసం స్టవ్ పై గిన్నె పెట్టుకుని మీరు ఏ గ్లాస్తో అయితే రాగి పిండి తీసుకుంటారో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని వేసుకోండి. నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసి మిగిలిన వాటర్ని ఈ విధంగా ఒక చిన్న బౌల్లోకి తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల రాగి పిండిని వేసి బాగా కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుకుని మనం వాటర్లో వేసుకోవాలండి. మనం స్టవ్ పై పెట్టుకున్న వాటర్ ఉంది కదా, అందులో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్, అలాగే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమాన్ని కూడా వేసి ఈ విధంగా బాగా కలిపి ఈ విధంగా కొంచెం రాగి పిండిని వాటర్లో మిక్స్ చేసి వేసుకోవటం వల్ల ముద్ద చాలా సాఫ్ట్గా వస్తుంది, ఎక్కడ ఉండలు లేకుండా కూడా వస్తుందండి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయ్యి చిక్కబడుతున్నప్పుడు ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రాగి పిండిని ఇందులో వేసుకోవాలి. రాగి పిండి వేసిన తర్వాత ఒక్కసారి గ్యాస్ ఫ్లేమ్ హైలో పెడితే పిండి అంతా కూడా కిందకు వెళ్ళిపోయి బాగా మగ్గిపోతుందండి. ఇప్పుడు గరిటె తీసుకొని నాన్ స్టాప్గా దీన్ని మీరు ఉండలు లేకుండా తిప్పుకోవాలి. ఈ విధంగా గరిటెతో తిప్పడం మీకు ఇబ్బందిగా ఉంటే గనక చపాతీ చేసే కర్ర ఉంటుంది కదండి, సో దాన్ని తీసుకొని దాంతో మీరు రౌండ్గా నాన్ స్టాప్గా తిప్పుతూ ఉండండి. ఈ రాగి పిండి అంతా కూడా బాగా కలిసిపోయి ఎక్కడ ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది.
కర్ణాటకలో రాగి ముద్దని ఈ విధంగా తిప్పటం కోసం స్పెషల్గా కర్రలు ఉంటాయండి. అలాగే రాగి ముద్దని రౌండ్గా చేయటం కోసం కూడా చెక్కతో తయారు చేసిన గరిటెలు ఉంటాయండి. వాటితో చాలా సింపుల్గా వాళ్ళు రాగి ముద్దని చుట్టేస్తూ ఉంటారు. నా దగ్గర కూడా ఉన్నాయండి, కానీ లోపల ఎక్కడో పెట్టేశాను. నేను ఇంట్లో చేస్తే 2 లేదా 3 చిన్న చిన్న ముద్దలు అయితే తయారు చేస్తాను. చాలా సింపుల్గా ఈ విధంగా అయితే రెడీ చేసేస్తానండి. ఫస్ట్ టైం రాగి ముద్దని ట్రై చేసేవారు ఈ విధంగా ట్రై చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా రాగి ముద్ద అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ ముద్ద మీకు తయారు చేస్తున్నప్పుడు బాగా పల్చగా ఉంది, ముద్ద అవ్వట్లేదు అనుకుంటే కనుక కొంచెం పొడిపిండి వేసుకుని కలుపుకోండి. లేదు బాగా గట్టిగా అయిపోయింది అనుకుంటే కనుక కొంచెం హాట్ వాటర్ వేసి ఈ విధంగా కలిపేస్తే మనకి మెత్తగా వచ్చేస్తుంది. కానీ నేను చూపించిన కొలత అయితే కరెక్ట్ కొలత అండి, మీకు పర్ఫెక్ట్గానే వస్తుంది. ఒక గ్లాస్ రాగి పిండికి 2 గ్లాసుల వాటర్ కొలత అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొలతలో చేసుకుంటే కనుక ముద్ద కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం వేడిగా ఉండగానే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్ని తడి చేసి చెయ్యి కూడా తడి చేసుకుంటూ ఈ విధంగా ముద్ద చుట్టుకో. నేను తీసుకున్న ఒక గ్లాస్ రాగి పిండికి కరెక్ట్గా 2 రాగి ముద్దలు అవుతాయండి. రాగి ముద్ద హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. రాగి ముద్దని రెగ్యులర్గా తినడం వల్ల బీపీ, షుగర్లు అదుపులో ఉంటాయండి. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మన శరీరానికి కావలసినంత కాల్షియం కూడా అందుతుంది. ఎముకలు దృఢంగా ఉంటాయి. అలాగే బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా రాగి ముద్ద బెస్ట్ ఆప్షన్. మా హస్బెండ్ 10 years పైనే కర్ణాటకలో ఉన్నారండి. ఆయనకి రాగి ముద్ద బాగా అలవాటు. ఆయన కోసమే నేను కర్ణాటక వెళ్ళిన తర్వాత రాగి ముద్ద చేయటం నేర్చుకున్నాను, అలాగే తినడం కూడా నేర్చుకున్నాను. రాగి ముద్ద తినడం కూడా అందరికీ రాదండి. రాగి ముద్దని ఈ విధంగా ట్యాబ్లెట్ లాగా చేసుకొని ఈ చికెన్ సాంబార్లో ఈ విధంగా నంచుకొని మింగాలి. ఈ రాగి ముద్దని తినడం మా హస్బెండ్ మా పిల్లలకి కూడా అలవాటు చేశారండి. వాళ్ళు కూడా రాగి ముద్దని చాలా ఇష్టంగా తింటారు. ఈ రాగి ముద్దకి ఈ చికెన్ సాంబార్ బెస్ట్ కాంబినేషన్ అండి. సో తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ చాలా నచ్చుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు మటన్ని వేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలు నాన్ వెజ్ తినని వాళ్ళైతే సేమ్ ఇదే మసాలాతో, మొలకలతో, వెజిటబుల్స్తో కూడా ఈ సేమ్ ప్రాసెస్లో మీరు సాంబార్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఆ రెసిపీస్ కూడా ముందు ముందు వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని మీలో ఎవరైనా చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో, మీకు ఎటువంటి రెసిపీస్ కావాలో, ఎటువంటి వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మీరిచ్చే ఒక చిన్న లైక్, మీరు పెట్టే ఒక మంచి కామెంట్ నాకు ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. సో తప్పకుండా వీడియోని లైక్ చేయటం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మరొక.
మంచి వీడియోతో, మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.